గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తి స్వరూపులైనటువంటి శ్రీ గురువు గారికి నమస్సుమాంజలు సమర్పించుకుంటున్నాను. యోగా తరగతులకి నన్ను పరిచయం చేసినటువంటి మాతృమూర్తి శ్రీమతి శశికళ గారు గజపతినగరం వారికి నా యొక్క నమస్కారాలు. అలాగే యోగా సాధకులైనటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. నా పేరు పట్నాయకుని వెంకట చిట్టిబాబు. నేను రిటైర్డ్ స్కూల్ అసిస్టెంట్ అండి. నేను గజపతి నగరంలో ఉంటున్నాను. మొట్టమొదటిగా గురువు గారితో పరిచయం ఏ విధంగా అయిందో బ్రీఫ్గా నేను చెప్పాలనుకుంటున్నాను మేడం గారు. గురువు గారితో కలియడం, పరిచయం అవ్వడమే ఒక యోగం అండి. అది నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. రుణం లేనిదే ధూళి కణం కూడా అంటదండి. అలాగే అదే కోవలోకి మన సద్గురువుల్ని కూడా చేర్చాలని నా ఉద్దేశం అండి, నా అభిప్రాయం కూడా. ఎందుకంటే సద్గురువులు కూడా రుణం లేకపోతే సద్గురువులు కూడా దొరకడం కష్టం అండి. ఎన్నాళ్ళ బట్టో మంచి గురువు కోసం మేము అన్వేషిస్తున్నాము. ఈనాటికి ఒక మంచి గురువు గారు మాకు లభ్యం అయ్యారండి. అలాగే నేను బేసికల్గా సత్యసాయి డివోటీని మేడం గారు. మరి గురువు గారితో మొట్టమొదటి పరిచయం అయ్యే రోజున నేను నా విషయాలన్నీ చెప్తూ, నా యొక్క శారీరక రుగ్మతలన్నీ చెప్తూ గురువు గారికి ఈ విషయం కూడా చెప్పాను. సత్యసాయి బాబా వారి 99వ జన్మదినం సందర్భంగా మరి ప్రతిరోజు కూడా 5:15కే మేము నగర సంకీర్తనలకు అటెండ్ అవుతూ ఉండాలి, భజనలకు అటెండ్ అవుతూ ఉండాలి, పల్లకీ సేవలు చేస్తూ ఉండాలి. ఆ విషయమే నేను గురువుగారికి మనవి చేసుకున్నాను. గురువుగారు, నేను ఇలాగ సత్యసాయి డివోటీని, 5:15కి నేను ఇలా వెళ్ళవలసి ఉంది అని చెప్పాను. దానికి గురువుగారేమో చక్కగా ఒక విషయం చెప్పారు. మీరు సంపూర్ణంగా ఆరోగ్యవంతులు అయిన తర్వాత మీరు అట్లాంటి విషయాల్లో యాక్టివ్గా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు కదండి అని చెప్పి నా మనసు మార్చారు. అయితే ఈ సందర్భంగా నేను ఒక చిన్న ఉదంతం చెప్పాలనుకుంటున్నాను మేడం. ఏమిటంటే, సంత్ కబీర్ దాస్ గారికి ఇట్లాంటి ఒక సందిగ్ధ అవస్థ ఒకసారి వచ్చిందట. ఏమిటంటే, ఒకేసారి ఎదురుగా గురువు గారుని భగవంతుడు ఎదురుగా కనబడినప్పుడు ఎవరికి ముందు నమస్కారం చేయాలి అనే ఒక మీమాంస అతనికి పట్టి పీడించింది. ఎవరికి ముందు తన నమస్కారాన్ని ఇవ్వాలి అనేసి అంటే ఆయన చాలాసేపు మేధోమదనం చేసిన తరువాత ఆలోచన, ఒక స్ఫురణకి ఒక ఆలోచన వచ్చిందండి. ఏమిటంటే, కలడు గోవిందుడెదుటనే కలడు గురువు, ఎవరి పాదంబులంటుటో ఎరుకబడదు. కలడు గోవిందుడెదుటనే కలడు గురువు, ఎవరి పాదంబులంటుటో ఎరుకబడదు. గురువు గోవిందు నెరిగించు కిరణమగుట పట్టుకొందును గురుపాద పద్మయుగళి అన్నారండి. ఆ విధంగా అతనికి అది స్మరణకు వచ్చి గురువు గారు గోవిందుడి తాలూకా, భగవంతుడి తాలూకా వేరే అబౌట్స్ what abouts చెప్పినటువంటి వాళ్ళు గురువు గారు కదా. గురువుని ఏ విధంగా మనం చేరాలి, ఇక భగవంతుడిని ఏ విధంగా చేరాలి, భగవంతుడిని చేరాలంటే ఉండేటటువంటి మార్గాలు అవన్నీ కూడా గురువు గారే చెప్తారు. కాబట్టి పట్టుకుందును గురుపాద పద్మయుగళి అని చెప్పి ఆ గురువుగారి పాదాలనే ముందు స్పృశించాడట అతను. ఆ విధంగా నేను ఈ సత్యసాయి మార్గంలో వెళ్ళాలా, నగర సంకీర్తనలకు అటెండ్ అవ్వాలా, లేకపోతే గురువుగారు ఈ యోగాలో జాయిన్ అవ్వమని చెప్తున్నారు, ఇది మంచిదని చెప్తున్నారు, ఏమిటి చేయాలని నేను కూడా ఒక మేధోమథనం చేసి చివరికి గురువు గారి పాదాలని పట్టుకున్నాను మేడం గారు. ఆ కొన్నాళ్ళ పాటు అది ఈ సత్యసాయి ఈ ఆర్గనైజేషన్లో ఒక కొన్నాళ్ళు మాత్రము మరి అందులోంచి స్వస్తి చెప్పి ఇందులో యోగాలో నేను చేరడం జరిగింది మేడం గారు. ఆ తర్వాత అసలు యోగా అంటే ఏమిటని ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. Yoga is an art. Yoga is an art, a philosophy, a science. It touches the man at every level, physical, mental and spiritual. It is a practical method of making one's life useful, purposeful and noble. ఇది యోగా గురించి నా అభిప్రాయం మేడం గారు. ఇక యోగా వల్ల వనగూడినటువంటి ప్రయోజనాలు ఏమిటి అనేవి నేను నా అనుభవపూర్వకంగా నేర్చుకున్నవి. అసలు యాక్చువల్గా యోగా చేస్తే ఏమిటి వస్తుంది అనేటటువంటిది, అలాగే డాన్ టైంలో మన బ్రహ్మీ ముహూర్త సమయంలో లేవడం వల్ల మనకు వనగూడినటువంటి ప్రయోజనాలు ఏమిటి అనేది ఒకే విషయం చెప్తున్నాను. అది ఏమిటంటే, బ్రహ్మీ ముహూర్తంలో అంటే 3 గంటలకి, తెల్లవారుజామున 3 గంటల నుంచి 6 గంటల మధ్య ఈ బ్రహ్మీ ముహూర్తం అనేది ఉంటుందని చెప్తారు పెద్దలు. ఆ టైంలో ఎందరో యోగులు, సిద్ధపురుషులు, మహర్షులు ఎందరో కూడా అదే కాలంలో తపస్సమాధి ప్రక్రియలు చేస్తూ ఉంటారు. ఆ ప్రక్రియల ద్వారా వారి నుండి వెలువడినటువంటి ఒక కాస్మిక్ ఎనర్జీ అనేటటువంటిది ఈ జ్ఞాన తరంగాలుగా మనకి అది లభ్యమయ్యేటటువంటి అవకాశం కూడా మనకి ఆ టైంలో యోగా చేసినటువంటి యోగా సాధకులందరికీ కూడా లభ్యమవుతుందని నా నమ్మకం, పూర్తి విశ్వాసం. పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. అలాగే యోగా చేయడం వల్ల ఎలాగో మనకి ఆరోగ్యం అనేటటువంటిది ఎలాగా సమకూరుతుంది. కాబట్టి సాధకులైన వాళ్ళందరికీ కూడా ఇది కష్టమైనప్పటికీ కూడా, డాన్ టైంలో లేవడం కష్టమైనప్పటికీ కూడా ఇష్టపడి ఈ తరగతులకి మనందరం హాజరవ్వాలని అందరికీ కోరుకుంటున్నాను నేను. అలాగే సాధకులకి ఉండి తీరవలసినటువంటివి 3 ఉన్నాయి మేడం గారు. సిఆర్పిలు అంటారు. నా అభిప్రాయం ప్రకారం సిఆర్పి అంటే సి, మొట్టమొదట సి స్టాండ్స్ ఫర్ కాన్ఫిడెన్స్. మొట్టమొదట అందరికీ కూడా కాన్ఫిడెన్స్ లెవెల్స్ బాగా ఉండాలి. ఏమిటి కాన్ఫిడెన్స్? ఎవరి మీద ఉండాలి? కాన్ఫిడెన్స్ అనేది మొట్టమొదటి గురువు గారి మీద ఉండాలి. మనకి ఎవరైతే విద్య గరుపుతున్నారో ఆ గురువు గారి మీద we must have full confidence, సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉండాలి. అలాగే గురువుగారు చెప్పినటువంటి విద్య యందు కూడా మనకి కాన్ఫిడెన్స్ ఉండాలి. మొట్టమొదటి C. R stands for regularity. Regularity కూడా ఉండాలి. ఈ రెగ్యులారిటీ అనేది ఒకరోజు మనం వచ్చి ఓ 10 రోజులు మానేస్తే మనకి దీనివల్ల వచ్చినటువంటి ప్రయోజనాలన్నీ కూడా శూన్యమైపోతాయి యోగా వల్ల. అంచేత రెగ్యులర్గా కూడా రావాలి. And P stands for patience. ఓర్పు ఉండాలండి. మనకి 2 రోజుల్లోనే, 10 రోజుల్లోనో, 15 రోజుల్లోనో మన వ్యాధులు తగ్గలేదు అనేటటువంటి బాధ ఎవరూ పడకూడదు. కొన్నాళ్ళు అది చేస్తూ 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 ఉంటే కాలక్రమేణా ఆ ఓర్పు వల్ల, ఓర్పు వహిస్తే తప్పకుండా దానివల్ల మనకి లాభం వనగూడుతుంది. అలాగే P stands for punctuality. Punctuality కూడా ఉండాలి. మనం 5:15కి యోగా క్లాస్ అంటే మనం ఏ 6:15కో ఎంతకో అటెండ్ అయితే కనుక మనకి అవి సిద్ధించదు. కాబట్టి పంక్చువల్గా 5:15 అయ్యేసరికల్లా మనం గురువుగారి ముందు తప్పకుండా ఉండాలి. అలాగే పెర్సివరెన్స్ అనేది ఒకటి ఉండాలి. పెర్సివరెన్స్, పట్టుదల, పట్టుదల కూడా ఉండాలి. మనం ఏ ఉద్దేశంతో అయితే యోగాలో చేరామో అది తప్పకుండా మనం సాధించి తీరాలనేటటువంటి పెర్సివరెన్స్, పట్టుదల కూడా మనకి ఉండాలి. ఇది సిఆర్పి అని నా అభిప్రాయంగా నేను చెప్తున్నాను. ఇక గురువు గారు మాకు అందిస్తున్నటువంటి అద్వితీయమైనటువంటి, అమృతతుల్యమైనటువంటి, అమూల్యమైనటువంటి విద్య గురించి చెప్పాలంటే రెండే విషయాలు. మొట్టమొదటి గురువు గారు వార్మప్ ఎక్సర్సైజెస్తో మొదలుపెట్టి ప్రాణశక్తిని క్రమబద్ధీకరించే ప్రాణాయామ ప్రక్రియలు, మనస్సుని స్వాధీనంలోకి తీసుకువచ్చి అంతఃగ్రంథులు, శరీర భాగాలన్నీ ఆరోగ్యంతో అలరారుతూ తమ విధులను సక్రమంగా సమర్థవంతంగా పనిచేయడానికి దోహదపడే ఆసనాలు వేయిస్తున్నారు.
అలాగే శరీర భాగాలు కదలకుండా కానీ ఆరోగ్య భాగ్యాన్ని సొంతం చేసుకునేటటువంటి యోగ ముద్రలు వంటి అమూల్యమైనటువంటి యోగా ప్రక్రియతో పాటు సందర్భోచితంగా ఆధ్యాత్మికతను జోడిస్తూ ప్రతిదినం మాకు అందిస్తున్నారు మేడం గారు. అలాగే నేను ఇంతకుముందు సూర్య నమస్కారాల గురించి కొంతవరకు తెలుసు, కానీ ఈ కుర్చీ సూర్య నమస్కారాల గురించి అస్సలు నాకేమి ఐడియా లేదండి. మరి మాలాంటి వాళ్ళు అందరం కూడా కిందన కూర్చొని ఆసనాలు వేయలేనటువంటి పరిస్థితి. కాబట్టి కుర్చీలో కూర్చొని చైర్ సూర్య నమస్కారాలు కూడా అత్యద్భుతంగా గురువుగారు మాకు చేయిస్తున్నారు. దానివల్ల కూడా మేము పూర్తి లబ్ధి పొందుతున్నాం మేడం గారు. ఇక చివరిగా నా అనుభవం ఏంటంటే, గురువుగారికి నేను మొట్టమొదటి చెప్పాను బ్యాక్ పెయిన్, స్పాండిలైటిస్, అలాగే కాళ్ళు తిమ్మిర్లు ఉన్నాయని చెప్పాను. దాని గురించి కాలక్రమేణా అవి తగ్గుతాయని కూడా గురువుగారు చెప్పారు. అలాగే నేను జాయిన్ అయ్యి నెల రోజులైంది. ఈ నెల రోజుల్లో నాకు చాలా మట్టుకు తగ్గాయి. నా దురదృష్టం ఏంటంటే మధ్యలో నేను చిన్న యాక్సిడెంట్ నేను గురయ్యాను. దానివల్ల ఎడమ కాలు నీ దగ్గర కొంచెం నొప్పిగా ఉండేది. నేను సంపూర్ణంగా అయితే ఈ మధ్య నేను చేయలేకపోయాను మేడం గారు. అరే ఆ విధంగా కొంత కొంత చేసినప్పటికీ కూడా మంచి ఫలితాలు అయితే నాకు వచ్చాయి. ఇవి అన్నీ కూడా ఓవర్ నైట్లో మంచి ఫలితాలు మనం సాధించాలంటే సాధ్యం కాదు. ఇది కొంతకాలం చేసి తీరాలి. సాధనమున పనులు సమకూరు ధరలోన అంటారు కాబట్టి ఈ పూర్ణారోగ్యాన్ని మనం పొందాలంటే సాధన చేస్తూ ఉండాలి. మరి ఈ ఆరోగ్యాభిలాషులు అందరూ కూడా ఈ యోగా తాలూకా ప్రాధాన్యతని మనం తెలుసుకొని వెంటనే జాయిన్ అవ్వాలి. అసలు దీని తాలూకా ప్రాధాన్యత అందరికీ తెలియచెప్పాలి. మనం కూడా మన ఫ్రెండ్స్కి, మన బంధువులకి, మేము కూడా చాలా మందికి చెప్పాము. వాళ్ళు కూడా త్వరలోనే జాయిన్ అవుతామని అంటున్నారు మేడం గారు. సరే, మీ ముందు ఈ మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి గురువు గారికి మీకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. జై గురుదేవ్, జై సాయిరాం.
బాగుందండి. చిట్టిబాబు గారు చాలా బాగా మాట్లాడారు, క్లుప్తంగా మాట్లాడారు.